వెంకటరమణ.
ఏంది ధ్రువలు?
హాయ్ అందరికీ. ఇంటికి రాక 4, 4, 5, 4 డేస్ అవుతుంది. చూడండి ఎంత మెస్ ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. ధ్రువాని మమ్మల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చా, ఎందుకంటే ఇదంతా క్లియర్ చేసుకున్నాక వాడు వస్తే కొంచెం బెటర్ అని. వాడు ఉంటే ఏ పని చేయనీడు. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. కిచెన్ హాఫ్ క్లీన్ అయిపోయింది. ఇంకా అంతా క్లీన్ చేసి వంట చేసి అప్పుడు ధ్రువని తీసుకొని వద్దాం అనుకుంటున్నాం. So let's start.
ఆ, ఆ. కొంతమంది విషయం తెలుస్తుంది ఆన్లైన్ విషయం తెలిస్తే కొద్దిగా నిన్ననే ఫ్రీ అయినా. ఏ తప్పదు కదా, ఏమని చెప్పాలా. ఎక్కడను ఎన్నో తారీఖు రా తిరుపతి?
ఒకసారి నా మ్యాప్ చూడు.
పృథ్వీరాజ్ సీరియల్.
విష్ణుప్రియ.
నాకు ఆర్డర్ అయింది.
టేస్టీ తేజ. అటుంది రామేశ్వరం. రామేశ్వరం పోవాలంటే ట్రైన్కి పోతే బెస్ట్ కదా.
రామేశ్వరం పోవాలి.
శ్రీరంగం.
అన్నీ దూరం.
మరి ఇంకైతే ఇదే ఇందాక చెప్పిందే. ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇంకా డైరెక్ట్ కాకరకాయలు వేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకోవాలి రౌండ్గా. సో వీటిని డైరెక్ట్ వేసేసుకోవడమే. ఒక్కసారి కలిపేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. అవి రోస్ట్ అయ్యేలోగా మనం వెల్లుల్లి పొట్టు తీసుకొని కొంచెం దంచి పెట్టుకుందాము. వెల్లుల్లి కారం వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నాకు ఆల్రెడీ వెల్లుల్లి కారం ఉంది కాబట్టి కొంచెం ఇవి తగిలేలాగా ఉత్తి వెల్లిపాయలు అనమాట. ఒక హాఫ్ కేజీకి ఒక 6-7 తీసుకున్నాను నేనైతే, because నాకు ఆ ఫ్లేవర్ కొంచెం ఎక్కువ ఇష్టం. ఈలోపు అది రోస్ట్ అవుతుంది. పచ్చిమిర్చి మాత్రం అస్సలు యూజ్ చేయకండి కాకరకాయకి, అస్సలు టేస్ట్ బాగుండదు. నాకైతే అస్సలు నచ్చదు. వెల్లుల్లి కారం అయితే is best అసలు. సో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. కాకరకాయ నచ్చని వాళ్ళు కూడా ఈ కర్రీని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ కర్రీ చాలా ఇష్టం. ఎస్పెషల్లీ my husband చాలా ఇష్టం అనమాట ఈ కర్రీ. దీనికి కాంబినేషన్గా పప్పు ఉంటే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తారు. పప్పు ఆర్ సాంబార్ ఎనీథింగ్ అదనమాట. ధృవ లేకుండా పని చేసుకుంటుంటే కొంచెం కొత్తగా ఒకలాగా ఉంది నాకు. కాసేపు అయితే ఇంక ఏడుస్తానేమో అని కూడా అనిపిస్తుంది. నాకు బోర్ కొడుతుంది వాడితో హడావిడి చేస్తూ. వాడు ఉంటే మీకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ వచ్చేది, ఇదంతా వాళ్ళు లేడు కాబట్టి, రైమ్స్ లేవు కాబట్టి నేను మీతో మాట్లాడగలుగుతున్నా. సో ఎల్లిపాయలు అయితే చేసుకుందాం ఒక్కసారి.
ఇవి ఇప్పుడే వేయకూడదు, కొంచెం సేపు అయ్యాక అవి హాఫ్ వరకు రోస్ట్ అయ్యాక అప్పుడు వేసుకుంటే బెటర్, లేదంటే మాడిపోతాయి. కర్రీ అవుతుంది, మనం వీళ్ళు కాసేపు కూర్చొని మాట్లాడుకుందాం. ఏం మాట్లాడాలి నేను చూడండి, మంచి మధుర చైర్లో కూర్చొని వాడు ఉన్నట్టు ఫీల్ అయిపోతున్నా. పిల్లలు వచ్చాక కొంచెం ఫ్రీ టైం మీ టైం కావాలనిపిస్తుంది, కానీ వాళ్ళు లేకపోతే అసలు ఏం చేయాలో తెలియదు. నాకైతే మార్నింగ్ చాలా వర్క్ ఉంది, కానీ ఏం చేయాలనిపించట్లేదు. అదే వాడు ఉంటే గబగబా వాడిని చూసుకుంటూ వాడిని మేనేజ్ చేసుకుంటూ సైకిల్ పైన కూర్చోబెట్టైనా చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటో చేయాలంటే బద్ధకంగా ఉంది. సో చేస్తున్నా. మమ్మీ వాళ్ళ ఇంట్లో మంచిగా తలకు ఆయిల్ పెట్టుకొని స్నానం చేసి వచ్చాను అనమాట ఇక్కడికి. ఇంకా వాడు అక్కడే ఉంటే కొంచెం నాకు పని అంతా అయిపోయి రిలాక్స్ అయ్యాక వాడిని తీసుకొద్దామని చెప్పి. ఇంకా మన యూట్యూబ్ జర్నీ గురించి మాట్లాడాలంటే అసలు నేను ఇలా కెమెరా ముందు కూర్చొని ఇలా మాట్లాడగలుగుతానైతే అస్సలు అనుకోలేదు. చాలా భయం ఉండే. అంటే నార్మల్గా బాగానే మాట్లాడతా అని అంటారు అందరూ, నా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుతూ స్టార్ట్ చేయను, కానీ కెమెరా ముందు వచ్చి ఆన్ కెమెరా మాట్లాడాలి అంటే అసలు ఏం మాట్లాడాలి, ఎలా రిసీవ్ చేసుకుంటారు. మెయిన్ మన ఫ్యామిలీ మెంబర్స్ మన క్రిటిక్స్ అండి. వాళ్ళు మనల్ని ఎక్కిరిస్తుంటారు. ఎందుకంటే పొద్దున్నేస్తే వాళ్ళే కదా మనం ఫేస్ టు ఫేస్ చూసేది. సబ్స్క్రైబర్స్ అంటే డెఫినెట్లీ వాళ్ళని ఇంకా ఫేస్ చేసేంతవరకు మనం రాలేదు కాబట్టి సో that's okay. కానీ మన ఫ్యామిలీ వాళ్ళని నువ్వు ఇలా అన్నావు, అలా అన్నావు, ఇలా అనుకుని ఉండాల్సింది. ఎస్పెషల్లీ మా మమ్మీ అసలు ఏ చేసినా ఇది ఎందుకు ఇలా చేస్తావు, అలా చేయొచ్చు కదా అని చెప్పి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. బట్ ఆ ఇన్పుట్స్ తీసుకుంటూ కూడా నేనైతే మంచిగా చేయడానికి ట్రై చేస్తున్నా. బట్ ఇంకా మంచి రీచ్ వస్తే కొంచెం నాకు ఏదైనా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే స్లోగా వెళ్తుంది ఛానల్. చూడాలి, ఏదైనా మంచి కంటెంట్ చేయాలి అనుకుంటున్నా. ఎందుకంటే ఇది సరిపోదు, మనకు ఏదైనా మంచి చేయాలంటే ఇంకొంచెం ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తే, అది కూడా ఫాస్ట్గా వస్తే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది. కుకింగ్ చేద్దామా అంటే నాకంత టైం ఉండట్లేదు వాడితో. లేదంటే dance videos, that's not for me right now. చేశాను ఇంతకుముందుకు, నేను బాగానే డ్యాన్స్ చేస్తాను, అన్నీ చేశాను. టిక్టాక్ ఉండే మీకు గుర్తుంది కదా, సో ఆ టిక్టాక్లో అయితే బాగా చేశాను అనమాట. కానీ ఇప్పుడు నాకు అసలు అది నచ్చట్లేదు. నెక్స్ట్ ఆర్ట్ వచ్చు నాకు, డిఐవైస్ కూడా బాగానే చేస్తా, డ్రాయింగ్ బాగానే వేస్తా, అవన్నీ వచ్చు. కానీ టైం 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 నేను మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. లేదని కాదు, కానీ ఆ టైంని నేను మేనేజ్ చేసుకోలేకపోతున్నా. వాడు పడుకున్నప్పుడు బ్యాలెన్స్ వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది, వాడు లేచినప్పుడు వాడితో సరిపోతుంది. సో కొంచెం టైం పడుతుందేమో, న్యూ మామ్స్ కదా, ఇంకేది బ్యాలెన్స్ చేసుకోవడం సరిగ్గా రావట్లేదు. అంటే నేను తినడం కూడా ఎప్పుడో తింటున్నా, అలా అయిపోతుంది. చూడాలి వాడికి 1.5-2 ఇయర్స్ వచ్చాక.
ఇంకా చేసేదైతే చాలా ఉంది కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కమెంట్స్ చేయండి, నాకు మంచి బూస్టప్ ఇవ్వండి. సో అప్పుడైతే నేను మంచి కంటెంట్ చేయగలుగుతా. మళ్ళీ మీకు ఏది కావాలో కూడా చెప్పండి, definitely I try to do that. Art అయితే బాగానే వచ్చండి నాకు. ఆర్ట్ అంటే ముగ్గులు బాగా వేస్తాను, కోన్ మెహందీ బాగా పెడతాను. ఇలా కాదనుకోండి, మంచి మెహందీ కూడా పెట్టగలుగుతా. ఇంకా డ్రాయింగ్, పెయింటింగ్, కొన్ని క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, అలా కూడా చేస్తా. నేను ఒక పిక్చర్ పెడతా ఇక్కడ చూడండి, నేను ఒక ఆర్ట్ చేసా కరోనా టైంలో అనుకుంటా. అది కూడా చేసి మా వాళ్ళు ఎక్కిరించారు. అది బాగుందా లేదా కూడా ఒకసారి చెప్పండి నాకు కమెంట్స్లో. సో అదనమాట. ఒకసారి కర్రీ దగ్గరికి వెళ్ళొద్దాం. కర్రీ అయితే సగం అయిపోయింది, సగం కూడా కాలేదు, ఇంకా కొంచెమే అయింది. చాలా టైం పడుతుంది, కాకరకాయ అంటేనే చాలా టైం పడుతుంది కదా. సో అది మ్యాటర్. ఏం మాట్లాడాలి, చాలా రోజుల నుంచి ఆన్ కెమెరా మాట్లాడాలి అని అనుకున్నాను, మాట్లాడాను. నా మనసులో ఉందైతే నేను మీకు చెప్పేశాను. So that's it. ఒక్కదాన్నే కూర్చొని ఇంట్లో మనసులో చాలా ఆలోచనలు వస్తున్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటూ అలా వంట చేస్తున్నాను. ఇంకా చాలా పనులు అయితే పెండింగ్ ఉన్నాయి. నేను పైకి ఒక మొక్క పెట్టాలనుకుంటున్నా, చాలా డేస్ అవుతుంది. ఆల్సో I'm a gardener, మీకు తెలియదు కదా. చాలా మొక్కలు పెంచాను, ఒక 30-40 ప్లాంట్స్ వరకు పెంచాను 2 years back. After pregnancy ఇంకా ఆబ్వియస్గా కుదరదు కాబట్టి నా చేయలేదు. కానీ మంచిగా వెజిటేబుల్స్ నేనే పండించుకునేదాన్ని, ఆకుకూరలు, మిర్చి పెట్టా, but it didn't work out. So అలా కొన్ని మొక్కలు కూడా పెంచాను బాగానే. మా ఇంటి వాతావరణం కూడా చూడండి ఇలా ఉంటుందన్నమాట, పీస్ఫుల్గా అన్ని మొక్కలే. ఇంకా ఇటు కోళ్ళు కూడా ఉండేవి కానీ మా అక్కడ ఎందుకో కొంచెం తీసేశారు వాళ్ళు అవన్నీ. ఈ మునగ చెట్టు వెనక చూడండి, బనానా, ఇది సొరకాయ, అండ్ ఇందులోనే చిక్కుడుకాయ కూడా ఉంది. మీకు చిక్కుడుకాయలు కూడా కనిపిస్తాయి అనుకుంటా, అదిగోండి అక్కడ ఉన్నాయి. ఇక్కడ అంటే ఇదిగోండి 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 చిక్కుడుకాయలు. సో ఇది ఒక ల్యాండ్ని వాళ్ళు మొత్తం ఫార్మింగ్కి యూజ్ చేస్తున్నారనమాట. ఇదంతా సొరకాయ చెట్టు, చాలా వచ్చాయి, మొన్న మనకు కూడా ఇచ్చారు ఒక 2-3. ఇది జాక్ ఫ్రూట్, అదేమో కొబ్బరి చెట్టు, కరివేపాకు చెట్టు, మామిడి చెట్టు, సొరకాయ. ఇంకా అటువైపు వెళ్తే వాళ్ళు కంది చేను వేసారనమాట, అది ఉంది. గోరింట చెట్టు, టొమాటోస్, వంకాయలు, ఆకుకూరలు అన్నీ బాగానే పెట్టారు. కానీ సీజన్ కదా, ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్కటి వస్తున్నాయి. ఈ ప్లేస్ చేయబట్టి మంచిగా మాకు అవి వస్తాయి పక్షులు, వాటికి ఇక్కడ ఫుడ్ పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ పెడితే అవి వచ్చి తినేసి వెళ్తాయి. సో అలా ఉంటుంది మా ఇంటి చుట్టూ పీస్ఫుల్గా. కాబట్టి నాకు ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తా రెస్ట్ కోసం, కానీ నాకు ఇక్కడ ఉండడమే ఎక్కువ ఇష్టం. మంచి నేచర్ని ఎంజాయ్ చేసుకుంటే, ఎస్పెషల్లీ ఇట్లా ఒక్కదాన్ని ఉంటే మాత్రం నాకు అసలు హాయిగా ఉంటుంది. అంటే మిస్ అవుతా, వర్క్ కూడా చేసుకుంటా, కానీ కొంచెం నేనైతే బిఫోర్ ప్రెగ్నెన్సీ రోజులో మార్నింగ్ 7 to 10, 10 పైన ఉండేదాన్ని మొక్కల దగ్గర. మళ్ళీ ఈవినింగ్ ఒక 2 అవర్స్ వెళ్ళొచ్చి మళ్ళీ 6కి వెళ్ళి మళ్ళీ నైట్ 7:30 అట్లా పైనే ఉండేదాన్ని. పైన నేను ఆర్ట్ కూడా వేశాను, అది కూడా నేను మీకు చూపిస్తాను ఒకరోజు. కర్రీ అయితే ఒక 40% అయింది. ఇలా వచ్చినప్పుడు నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇవి ఇంకొంచెం రోస్ట్ అయ్యాక మనం కాకరకాయ సారీ ఎల్లిపాయ కారం వేసుకొని, షుగర్ వేసుకొని, ధనియా పౌడర్ వేసేసుకోవడం అంతే. రాగానే వెజిటబుల్స్ తీసుకున్నా, సో అవి సర్దేసా అనమాట. టమాటోస్, మిర్చి, కాకరకాయ తీసుకున్నా, అది అవుతుంది. వంట కూడా అయిపోయింది. సో ఇప్పుడు డిషెస్ క్లీన్ చేసుకొని మనం పైకి వెళ్ళిపోదాం. గైస్ పదండి పైకి వెళ్దాం. ఇందాకే చెప్పా కదా నేను ఆర్ట్ వేసా అని, ఇదే 2022లో వేసా. ఆల్ this ఇవన్నీ నా పాట్స్ అప్పుడు నేను చేసిన, ఇంకా చాలా ఉన్నాయి, విరిగిపోయాయి ఎండకి. చూడండి రెండు పూలు వచ్చాయి, నేను కోయలేదు. ఏం చేయను, మా హస్బెండ్ వచ్చాక కట్ చేయించి దేవుడికి పెట్టిద్దాం. మా ఇంటి పక్కన ఇందాక కింద చూపెట్టారు, ఇప్పుడు పైన చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. ఇక్కడ plants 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 more plants. మన వర్షానికి చాలా పెరిగాయి, కానీ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అందరికీ పంచుతారు కూడా, ఒకరే ఉంచుకోరు, అందరికి ఇస్తూ మంచిగా. యాక్చువల్గా he's retired teacher, so ఇట్లా చేస్తారు. అవి ఏం చెట్టు నాకు తెలియదు guys. ఇదైతే కంది చెట్టు అనుకుంటున్నా, correct me if I'm wrong. సొరకాయ పందిరి చూడండి ఎంత బాగుందో, ఇటు నుండి అటు.
ఇప్పుడు నేను ఈ పాట్ ఈ టబ్లో పెట్టాలా లేకపోతే ఆ టబ్లో పెట్టాలా అని చూస్తున్నా. నేను అప్పుడు కాంపోస్ట్ తయారు చేశాను అనమాట. సో అదొకటి ఉండే, మరి ఇది స్క్రాపా ఏంటి తెలియట్లే. ఫస్ట్ అయితే సాయిల్ ప్రిపేర్ చేసి పెట్టి తర్వాత చెట్టు పెడదాం అనుకుంటే ఈ మట్టి ఎంత కొట్టినా రావట్లేదు గైస్, చేతులు నొప్పులు వేస్తున్నాయి. అప్పట్లో నాకు టూల్స్ కూడా ఉండేవి ఇట్లా, ఇంకా చాలా టూల్స్, గ్లౌజ్, ఇంకేవో ఒక 5-6 రకాలు ఉండేవి. మంచిగా పెంచేదాన్ని, ఇది రావట్లేదు. ఇప్పుడు ఈ టబ్ సాయిల్ని పైకి కింద చేసి ఇందులో కాంపోస్ట్ కలిపి, ఇంకేదేంటి కోకోపీట్ కలిపి అప్పుడు సాయిల్ ప్రిపేర్ చేశాక మొక్క పెడితే వర్కౌట్ అవుద్దని ఆలోచన. ఇది కాంపోస్ట్ ఇంట్లో కూడా చేసేదాన్ని అప్పట్లో, కానీ ఇప్పుడు లేదు. ఇది కాంపోస్ట్, కాకపోతే డేట్ ఉందా లేదా చూడాలి. అయినా కాంపోస్ట్కి డేట్ ఏముంటుంది నా పిచ్చి. కానీ ఇంకా నా దగ్గర రోజ్ మిక్స్, నీమ్ కాంపోస్ట్ ఏదో ఉండేది గైస్. అమ్మో, వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా మీరందరూ. మీకు కూడా ఒక కదమ్మం పువ్వు ఇస్తా. ఏంటి వాళ్ళు ఇంత ఓపెన్ అయిపోయి ఓవర్ చేస్తుంది అనుకుంటున్నారా? కానీ నాతో మాట్లాడితే మీకు పిచ్చెక్కి ఆపవమ్మ తల్లి సోది అంటారు. మా మమ్మీని అడగండి చెప్తుంది. కామెంట్స్లో ఈ పాటికి చెప్పే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. టైం ఇప్పుడు 4. అసలు అవద్దంటారా ఇది వల్ల? నాకైతే నమ్మకం లేదు. దున్నాలి ఇలా. దోసపిండి పట్టేస్తున్నా, అలానే రైస్ కూడా కడిగేస్తే పని అయిపోతుంది. ఏంది ధృవి అవి? ట్రయాంగిలా? అందులో పెట్టాలా ధ్రువు? ధృవి, ధృవి, జ్యూస్ కలాకండ్ పాలకోవా సూపర్. ద్రివి తింటాయా? చాలమ్మో. కారబిల్ల, పూర్ణాలు. పూర్ణాలు ఫ్రెషేనా? చకోడి, ఇంకా చకోడి. ఇదేంటి చెప్పు?
పప్పు చెక్క.
పల్లి పట్టి గైస్. ఇది అవర్ ఫే మిక్చర్. గుడ్ నైట్ చెప్పండి ఇక. గుడ్ నైట్ చెప్పండి. గుడ్ నైట్ చెప్పు. నువ్వు చెప్పు. Good night. Subscribe చేయమని చెప్పు. సో అంతే అనమాట ఈ వీడియోకి, raw and rough video. So నచ్చితే కనుక please do like, share and subscribe. ఖచ్చితంగా కామెంట్ కూడా చేసేయండి, మీకు ఎలా అనిపించిందో, నా ఫీలింగ్స్ గురించి మీరేమనుకుంటున్నారో. సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంతే ఈ వీడియోకి. Bye bye.